అమరావతి అసైన్డ్ భూములు అవినీతి ఐదు వేల ఐదు వందల కోట్లు, కేసు క్లోజ్.
ఈ సిఐడి ఇప్పుడు ముఖ్యమంత్రి చేతిలో కీలుబొమ్మగా మారింది.
ఫైబర్ నెట్ స్కామ్ అవినీతి మూడు వందల ముప్పై మూడు కోట్లు, స్టేటస్ చూస్తే case close.
It became a puppet in the hands of honourable chief minister. ముఖ్యమంత్రి ఏమి చెబుతా చేస్తున్నారు ఆయన.
లిక్కర్ కేసు అవినీతి ఇరవై ఐదు వేల కోట్లు, ప్రస్తుతం స్టేటస్ చూస్తే కేసు క్లోజ్.
ఈ రోజున సిఐడి ముఖ్యమంత్రి గారికి బానిసత్వం చేస్తున్నది.
ఉచిత ఇసుక మాటన ఇసుక స్కామ్ కు పాల్పడ్డారు, అవినీతి పదివేల కోట్లు, కేసు చూస్తే స్టేటస్ చూస్తే ప్రస్తుతానికి క్లోజ్.
చట్ట పరిధిలో యాక్ట్ చేయాలన్న ఆలోచన ఆయన సిఐడి చీఫ్ ఎందుకో మర్చిపోయారు.
స్కిల్ డెవలప్మెంట్ లేటెస్ట్ మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల స్కిల్ డెవలప్మెంట్ కేసును చూస్తే రెడీ టు క్లోజ్.
ముఖ్యమంత్రి గారు కూడా ఈ సిఐడిని అడ్డు పెట్టుకొని.
రేపో మాపో ఇది కూడా క్లోజ్.
డెఫినెట్ గా ఏ అయితే కేసులు క్యాన్సిల్ చేసుకున్నారో మళ్ళీ అవి లీగల్ పరంగానే ఓపెన్ అవుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.